దావీదు తన మనస్సును స్వాధీనపరచుకొనలేని కారణము చేత రాజు కోట ఉన్నది గాని పేరుకి పేరుకి రాజా గాని పేరుకి ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు, కానీ ఇంటిలో వేదన చెందుతూ ఉన్నాడు. తాను మనస్సును స్వాధీనపరచుకొనని కారణము చేత ఇంటిలో యుద్ధములు, బయట యుద్ధాలు జరిగితే ఈనాడు ఇంటిలో జరిగిన దానికి ఏ మీడియా రాలేదు, ఏ పత్రిక పత్రికలు రాలేరు, పక్కింటోళ్ళు కూడా తెలియదు. ప్రియమైనటువంటి వారా, పేరుకి ఉన్నతమైన స్థానమే కానీ ఇంటిలో సమాధానము లేని స్థితిలో ఉన్నాడు. ఈ రాత్రి నువ్వు ఆ స్థితిలో ఉన్నావా? పైకి గంభీరంగా ఉన్నట్లుగా ఉన్నావు, పైకి హోదా కలిగినట్లుగా ఉన్నావు, పైకి తల్లిగా ఉన్నట్లు ఉన్నావు, పైకి తండ్రిగా ఉన్నట్లున్నావు, పైకి మంచిగా గంభీరముగా ఉన్నట్లున్నావు. కుటుంబములో వేదన చెందుతున్నావు అంటే, తెలియని వేదన నువ్వు అనుభవిస్తున్నావంటే కేవలము నీ మనస్సును నీవు స్వాధీనపరచుకొనలేదు. ఈ రాత్రి ప్రభు నీతో సూటిగా, ప్రభు నీతో స్పష్టముగా, ప్రభు నీతో ధీటుగా, ప్రభు నీతో తన వాక్యము ద్వారా, ప్రభు నీతో ఎంతో స్పష్టముగా ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు నీవు నిజాన్ని పరీక్షించుకో. ప్రియమైనటువంటి వారు, తన జీవితంలో నెమ్మది లేనటువంటి పరిస్థితి, చెప్పుకోలేని పరిస్థితి. రాజు రాజ్యములో అనేక న్యాయాలు చేయొచ్చు, కానీ ఈ న్యాయము కొరకు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఈ కుటుంబ కలహాల వల్ల ఏమి చేయాలి? చెప్పుకోలేని పరిస్థితి, వేదన చెందుతున్నాడు. బహుశా రాత్రి ఆ స్థితిలో ఉన్నావా? ఆ విధమైనటువంటి పరిస్థితిలో ఏదైనా ఉంటే నీ మనస్సును నీవు స్వాధీనపరచుకో. ప్రియమైనటువంటి వారా, ఆ దావీదు దావీదు అది చూడలేక ఇంటిలో ఆ బాధలు, ఒకరిపైన ఒకరు కక్షలు, ఆ ఇంటి వారే ఒకరిపైన ఒకరు హత్యలు, ఆ ఇంటిలోనే వాయవరస లేనటువంటి పరిస్థితులు, ఏమవుతుందో అర్థం కావటం లేదు, వేదన చెందుతున్నాడు. ఈ రాత్రి నువ్వు అలాంటి స్థితిలో ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అయ్యా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ప్రభు వైపు చూడు. ప్రియమైనటువంటి వారా, మారు మనసు పొందుటకు ఈ మాటలు ప్రభు నీతో చెబుతున్నాడు. అందుకే దావీదు అంటాడు, అయ్యో నా మనసును నేను స్వాధీనపరచుకోలేదు అయ్యా, అందుకే నేను ఇలాంటి స్థితిలో ఉన్నానని తాను ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో ఒప్పుకున్నాడో ప్రభు సన్నిధిలో తాను తీర్మానం చేసుకున్నాడు. ప్రభు సన్నిధిలో తాను నిశ్చయముగా తన తప్పును ఒప్పుకోవటానికి, అయ్యా నీ కృప చొప్పున నన్ను కరుణించయ్యా, అయ్యా నీ వాత్సల్య చొప్పున నన్ను కరుణించమని, అయ్యా నన్ను క్షమించయ్యా, అయ్యా నాకు స్థిరమైన మనసు అయ్యా అని ఎప్పుడైతే తాను పశ్చాత్తాపముతో ప్రభు సన్నిధిలో మారు మనసు పొంది ప్రార్థించాడో, తన జీవితంలో ప్రభు అద్భుతమైన గొప్ప కార్యం జరిగించాడు. దావీదు అన్నాడు, నా హృదయానుసారుడు అన్నాడు. హల్లెలూయా. ఈ రాత్రి నీవు దేవుని హృదయానుసారాలుగా నువ్వు వెళ్ళాలి.